నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జరుగుతూ ఉన్న అగ్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ప్రవాసుల యొక్క ప్రాణాలు తీస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దీనికి సరైన భద్రత రక్షణ లేకపోవడంతో ఇటువంటి ఘోర అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఆదివారం తెల్లవారుజామున రిగ్గై ప్రాంతంలోని ఒక నివాస భవనంలో సంభవించిన వినాశకరమైన అగ్ని ప్రమాదంలో ఆరుగురు మరణించగా ఐదుగురు గాయపడ్డారు. పదహైదు మంది స్వల్ప గాయాలయ్యాయి. ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. అలాగే అగ్నిమాపక శాఖ అధికారులు మనం చూసుకుంటే ఈ సంఘటన మంగాఫ్ యొక్క అగ్ని ప్రమాదాన్ని గుర్తుకు తెస్తూ ఉంది. భవనంలో అగ్ని ప్రమాదం జరిగినట్లు సమాచారం అందడంతో తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలకు అత్యవసర బృందాలను పంపినట్లు అగ్నిమాపక శాఖ public relations media director brigadier general Mohammed Al Ghareeb గారు తెలిపారు. ఆర్దియా ఇండస్ట్రియల్ ఏరియా షువైక్ మరియు టెక్నికల్ రెస్క్యూ డిపార్ట్మెంట్ యూనిట్లు నాలుగు నిమిషాల వ్యవధిలో సంఘటనా స్థలానికి చేరుకున్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. మాకు సమాచారం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలకు అందుకుంటే కేవలం నాలుగు నిమిషాల్లో మాత్రమే మేము అక్కడికి చేరుకొని ప్రాణ నష్టం జరగకుండా నివారించామని చెప్పి ఆయన తెలిపారు. నిజంగా అగ్నిమాపక శాఖ సిబ్బంది ఎవరైతే ఉన్నారో సమాచారం అందుకున్న వెంటనే మంగాఫ్ ప్రాంతంలో భారీగా ప్రాణ నష్టం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అటువంటిది మరొకటి జరగకుండా కేవలం సమాచారం అందుకున్న నాలుగు నిమిషాల్లోనే సంఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆర్పే వాళ్ళు మంటలు ఆర్పుతూ ఉంటే తమ యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అగ్నిమాపక శాఖ రెస్క్యూ టీంలు ఏవైతే ఉన్నాయో, ఎమర్జెన్సీ బృందాలు ఏవైతే ఉన్నాయో లోపలికి ప్రవేశించి లోపల ఉన్న ప్రవాసులను బయటికి తీసుకురావడం జరిగింది. అంతకు ముందే మనం చూసుకుంటే చాలా మంది అగ్ని ప్రమాదంతో ఆ యొక్క మంటలు వ్యాపించడంతో అయితే చాలా మంది పైనుంచి కిందికి తూకి గాయాల పాలయ్యారు. కాబట్టి అపార్ట్మెంట్లలో మరియు కైతాన్ కానీ, జిలీబాల్ సువైక్ కానీ, హవల్లి కానీ, సాల్మియా కానీ, మహబుల్లా కానీ ఇలా చాలా ప్రాంతాలలో అయితే ప్రవాసులు భారతీయులు నివసిస్తూ ఉన్నారు. మీరు ఉండే ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.